Welcome to First Guru T V. Vinayaka చతుర్థిలో ఏడవ రోజు కూడా ఒక ప్రాముఖ్యత ఉంది. ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏడవ రోజున గణపతిని పూజించిన వారు ఈ రోజున వైభవంగా నిమజ్జనం చేస్తూ ఉంటారు. నిమజ్జనానికి ముందు ఇంట్లో లేదా మండపాల్లో చివరి పూజలు చేసి ఊరేగింపుగా వెళ్ళి Vinayaka కి వీడ్కోలు పలుకుతూ ఉండేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ నిమజ్జనం ఊరేగింపులో పాటలు, నృత్యాలు, డప్పులు, భజనలతో ఆ గ్రామాల్లో కావచ్చు, మండపాల్లో కావచ్చు, కాలనీలో కావచ్చు, ఆ వీధుల్లో కోలాహలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి నిరంతరం ఇక్కడ అంటే కొంతమంది ఈ పూజలు చేసిన తర్వాత కొంతమంది తొమ్మిదవ రోజు, కొంతమంది పదకొండవ రోజుతో గణపతిని కూడా పూజించి ఆ తర్వాత ప్రత్యేకమైనటువంటి పూజలు, నైవేద్యాలు సమర్పించిన తర్వాత గణపతి స్తోత్రాన్ని పఠిస్తూ హారతులు ఇస్తూ భక్తిని చాటుకుంటూ ఉంటారు. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. చాలా చోట మండపాల్లో ఏడవ రోజున కూడా సంగీత నృత్య కార్యక్రమాలు, భక్తి ప్రసంగాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ రోజున ప్రజలు ఒకరినొకరు ఒకే చోట కలిసి పండుగ వాతావరణం కూడా కొనసాగే రోజుగా కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా ఏడవ రోజున కొన్ని చోట్ల పండుగ ముగింపు రోజుగా, మరి కొన్ని చోట్ల పండుగ వైభవంగా కొనసాగేటువంటి రోజుగా కూడా ఉంటుంది. కాబట్టి ఇది ఏడవ రోజున ప్రత్యేకత. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. గణపతికి సంబంధించినటువంటి భక్తి పాటలు తెలుగు ఫోకస్ టీవీ మ్యూజిక్ ఛానల్లోను, అలాగే మా పాటల ప్రపంచం అనే యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటాయి. వాటిలో కూడా మీరు చూసి అవి కూడా నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక గణపతికి సంబంధించి ఎనిమిదవ రోజు ప్రాముఖ్యత కూడా మరో వీడియోలో మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV channel.